ஆகங்க ஆகங்க எல்லாரும் நீங்க வரலாம் ஆ மிதில சார் பேச்சறல்லமா இதுக்கு ஒரு சா சா பத்தியே இந்த வீதி வீதிக்கு அப்படிட்டு வந்துட்டு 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 தரோத்து மந்த்ஸ் ஃபோன் வச்சு தான் மெயின் மூணு வெசிஸோ மூணு வெசிஸ் ஒரு ஹண்ட்ரட் பர்செண்ட்டு ஓடி வெயிட்டு டே ஸ்டோர்

ఏదన్నా జరిగితే చంద్రబాబు నాయుడు గారు సత్యమణికి మాత్రం ఆత్మాభిమానం ఉంటుంది మా బీసీ జాతికి చెందిన ఒక ప్రజాప్రతినిధి ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధికి మాత్రం ఆయనకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు తెలుగుదేశం పార్టీ ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించే పద్ధతి నేను చెప్తున్నాను వాళ్ళకి బీసీలకి బీసీ మహిళలకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు ఆత్మ గౌరవం ఉండవలసిన అవసరం లేదు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కొడాలి నాని గారు ఎక్కడ ఏ సందర్భంలోనూ ఒక్క మాట కూడా అన్నది ఒక్క ప్రూఫ్ కూడా వాళ్ళు చూపించలేకపోయారు బయట ఎవరన్నా అనని అది వేరే సంగతి కానీ చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికి కూడా సిస్టర్ లాగే కానీ కానీ వేరే క్యాష్ అయినా కూడా కానీ ఇవాళ ఒక బీసీ మహిళ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ చైర్పర్సన్కి అతి దారుణంగా నిన్న చాలా అవమానకరంగా చంద్రబాబు నాయుడు గారు సతీమణిని ఆ రోజు ఎవరైనా బయట అన్న అన్న వ్యాఖ్యలు ఏదైతే అన్నారని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారో దానికి వెయ్యింతులు వెయ్యి రెట్లు ఇక్కడ టీడీపీ గూండాలు ఒక బీసీ మహిళని దూషిస్తూ మాట్లాడారు అయినా సరే ఒక బీసీ మహిళలకి బీసీలకి వారికి వ్యక్తిత్వం ఉండదు అనే ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు కానీ నేను ఆ కులం అవ్వక్కర్లేదు ఇవాళ యాదవ్ సంఘం ఇప్పటిదాకా యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా వరకు యాదవ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు ఆ మహిళ మా కులంలో ఉండపోవచ్చు మా కులంలో పుట్టకపోవచ్చు కానీ మాది బీసీ జాతి మేమందరం కూడా ఆ మహిళని మా సొంత సిస్టర్లు అని మేము భావిస్తున్నాము ముఖ్యంగా యాదవ్ కులస్తులందరూ గుడివాడ నియోజకవర్గ యాదవ్ సంఘం తరఫున కూడా నేను క్లియర్గా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను ఇవాళ మా సంఘం సపోర్టు ఆమె మా కులంలో పుట్టపోయినా కూడా యాదవ్ సంఘం నియోజకవర్గ యాదవ్ సంఘం చాలా చైతన్యమైన యాదవ్ సంఘం పూర్తిగా ఆ మహిళకి ఆ సోదరిమణికి

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851